లోపల గత 15 రోజులుగా పరంపరలో ఉద్యోగాలు కొనుక్కుని వచ్చిన వాళ్ళు ఆందోళన చేస్తున్నారు ప్రవీణ్ చౌదరిని కూర్చోబెట్టి. లేటెస్ట్ గా ఇప్పుడే నాకు తెలిసిన విషయం ఏంటంటే, నిన్న మధ్యాహ్నం నుంచే ప్రవీణ్ చౌదరి అనేవాడు లోపల నుంచి ఎస్కేప్ అయిపోయి పారిపోయాడట. ఎక్కడ ఉన్నాడో కనపడడం లేదని చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళంతా నిన్న మా యూనియన్ దగ్గరికి వచ్చారు. నిన్నటిదాకా రాలేదు. నిన్న అతను పారిపోయిన తర్వాత యూనియన్ దగ్గరికి వచ్చి యూనియన్ న్యాయం చేయండి అని చెప్పి అడుగుతున్నారు. ఈ ప్రవీణ్ చౌదరి వీళ్ళందరినీ ఉద్యోగాలు కొనుక్కొని వచ్చినప్పుడు మేనేజ్మెంట్ తో ఒక ఒప్పందం చేశాడు. ఆ ఒప్పందం ఏంటంటే, వీళ్ళకి పర్మనెంట్ అయిన తర్వాత ఒప్పందం ప్రకారం 16,935 రూపాయలు జీతం వస్తుంది అంతే. అయితే వాళ్ళకి ఏం భ్రమ చేశాడంటే, ఎవరికైనా సరే జీతంతో పాటు పిఎఫ్, ఈఎస్ఐ ఇవన్నీ యాజమాన్యం కట్టాలి. వీడు యాజమాన్యం కట్టే పిఎఫ్ డబ్బులు, యాజమాన్యం కట్టే ఈఎస్ఐ డబ్బులు, యాజమాన్యం ఇచ్చే బోనస్ డబ్బులు, గ్రాట్యుటీ డబ్బులు అన్నింటినీ నెలవారీ లెక్కల్లో చూపించి మీకు 27,000 వస్తుందని చూపించాడు. వాస్తవానికి యాజమాన్యం వీళ్ళకి వచ్చే జీతం 16,935 రూపాయలే. అట్లాంటి దుర్మార్గం ఒప్పందం రాసేసాడు. వీడిఏ పాయింట్ తగ్గించాడు, బోనస్ తగ్గించేశాడు. ఆ కాపీ మేము 2 ఏళ్ల నుంచి అడుగుతుంటే ఇవ్వలేదు. ఇవాళకి ఎవరైతే ఆందోళన చేస్తున్నారో వాళ్ళ కాపీ మాకు డైరెక్ట్ పట్టుకొచ్చి ఇవ్వాల. కానీ కాపీ మొత్తానికి మేము సంపాదించగలిగాం. ఈ రోజుకి మా చేతిలో కాపీ వచ్చింది. రేపు ఆ కాపీని బహిరంగంగా గేటు దగ్గర కూడా పెడతాం. వీళ్ళకి అన్యాయం చేస్తూ కూడా చెప్తాం, అది తప్పు, ఆ ఒప్పందం చీకటి ఒప్పందం, దాన్ని రద్దు చేయాలి. మేమనేది అంటే పరంపరా ఉద్యోగాలు మేము వ్యతిరేకించాం. కానీ ఒకసారి వాడు లోపలికి వచ్చిన తర్వాత వర్కరే, వర్కర్కి అన్యాయం జరిగితే అన్యాయం జరిగిన కార్మికుడి పక్కన మేము కార్మిక సంఘంగా నిలబడతాము, వాళ్ళ పోరాటానికి అండగా నిలబడతాం. యాజమాన్యందే దౌర్భాగ్యం. ఎందుకంటే యాజమాన్యమే కోర్టులో కేసు వేయించింది. ఇప్పటికే యాజమాన్యం కేసులే కోర్టులో నడుస్తున్నాయి. ఎందుకు వేసింది అంటే ప్రవీణ్ చౌదరితో కుమ్మక్కయ్యారు. పరంపరలో ఇప్పుడు ఒక ఉదాహరణ మీకు చెప్పాల్సింది అంటే, పేపర్ మిల్ కార్మికులందరూ 3 రోజులు సమ్మె చేస్తే లాకౌట్ బోర్డు పెట్టి బయటకు గెంటాడు. పరంపరలో కార్మికులు 14 రోజులు లోపల కూర్చున్నారు. ప్రవీణ్ చౌదరి పైన రూమ్ ఇచ్చింది యాజమాన్యం. ఎందుకు ఇచ్చింది? వాళ్ళతో ఎందుకు ఉన్న చాలా సముదాయం ఎందుకు మాట్లాడుతుందంటే, ఆ డబ్బుల్లో వాటాలు జయకృష్ణకి ఉన్నాయి, ముఖేష్ జైన్కి ఉన్నాయి కాబట్టి 14 రోజులన్నా లోపల కూర్చోబెట్టుకుని మాట్లాడుతా ఉంది. కాబట్టి వీళ్ళందరూ కుమ్మక్కయ్యారు కాబట్టి ఎన్నికలు జరగకుండా డబ్బులు సంపాదించుకునే పని చేసి కార్మికులకు అన్యాయం చేశారు. ఆ రాజకీయం మాకు తెలియదు. నేను చెప్పదలుచు అంటే వాళ్ళిద్దరి మధ్య ఇంటర్నల్గా ఏం జరుగుతుంది నేను చెప్పలేను. అయితే నేను చెప్పేది అంటే ప్రవీణ్ చౌదరి అనేవాడు పచ్చి అవకాశవాది. వాడికి నేనే మీకు ఉదాహరణ చెప్తాను. ఏలూరు లేబర్ డిపార్ట్మెంట్ దగ్గర మీటింగ్ జరుగుతున్నప్పుడు అతను ఉన్నాడు మీటింగ్ లో చెప్తాను, ప్రవీణ్ చౌదరి అవకాశవాది అంటే నేను చెప్తాను. లేబర్ డిపార్ట్మెంట్ దగ్గర మీటింగ్ జరుగుతున్నప్పుడు ప్రవీణ్ చౌదరి కూడా కూర్చున్నాడు. నేను లీడర్గా ఉన్నప్పుడు ఎన్నికల ముందు, ఏమయ్యా వచ్చే ఎన్నికల్లో మీ వైసీపీ ఓడిపోయేలాగా ఉంది, మరి నువ్వేంటి ఇప్పుడే ప్లేట్ మార్చేస్తావా, ఎన్నికలు అయ్యాక మారుస్తావా అని అడిగాను. అతను చెప్పిన సమాధానం అంటే, ఫలితాలు వచ్చే రోజుని 2 దండలు పెట్టుకుని గేటు దగ్గర నిలబడతాను, ఎవరు గెలిస్తే ఇటుపక్క ఎన్టీ రామారావు బొమ్మ ఉంది, ఇటుపక్క రాజశేఖర రెడ్డి బొమ్మ ఉంది, వైసీపీ గెలిస్తే రాజశేఖర రెడ్డి దండేస్తాను, తెలుగుదేశం గెలిస్తే ఎన్టీఆర్ దండేస్తాను అన్నాడు. అలాంటి రాజకీయ అవకాశవాది గురించి ఇంక వేరే చెప్పక్కర్లా, ఆయన ఎవరి దగ్గరికైనా వెళ్ళొచ్చు. అంటే ఎప్పటికైతే మేము గతం సమ్మె చేసినప్పుడు బుచ్చయ్య చౌదరి గారు ఆ దరిదాపులకు రాలేదు, ఆయన చెయ్యి అయితే అప్పటికి లేదు. వర్కర్లు అందరితో మాట్లాడారు, పైన పార్లమెంటు సభ్యులు దుర్గేష్ గారు అందరూ కలిసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడాక కార్తికేయ మిశ్రా గారు, అట్లానే పరిశ్రమల శాఖ కార్యదర్శి యువరాజు గారితో కమిటీ వేశారు. ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, వాళ్ళు మేనేజ్మెంట్ తో మాట్లాడారు, మరో 15-20 రోజుల్లో పూర్తవుద్దని చెప్తా ఉన్నారు. ఇది ఒక విషయం.
10 నెలలు కూటమి ప్రభుత్వం ఇప్పటికీ ఎందుకు చేయలేకపోతున్నారు?
మేము ఆ రోజు సమ్మె విరమణ చేసిన రోజుని మేము సిఐటి యూనియన్ గా కూడా ఆ విరమణ ఒప్పందంలో మేము సంతకం చేయలేదు. సంతకం చేయకపోవడానికి కారణం ఏమిటంటే, మేము ఆ రోజు కోరింది ఒక టైం బౌండ్ పెట్టండి, ఆ ఒక నెల రోజుల 2 నెలల ఏదో ఒక టైం బౌండ్ పెట్టండి అని చెప్పి అడిగాము. టైం బౌండ్ దాంట్లో లేదని ఉద్దేశంతోనే మేము ఆ రోజు సంతకం చేయలేదు. సరే, మేము కూడా ఇంతకాలం ఆగాం కాబట్టి ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి పరిష్కారం చేస్తాను కాబట్టి మేము కూడా వేచి చూస్తా ఉన్నాం. మరో 15 రోజుల్లో అవుతుందని చెప్పి ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు. 15 రోజులు కూడా వెయిట్ చేస్తాం, మంచి జరగాలని కోరుకుంటున్నాం. కాకపోతే కార్మిక వర్గం మరోసారి పోరాటానికైనా సరే కార్మిక వర్గం ఎప్పటికీ సిద్ధంగానే ఉన్నారు. విషయం
వారు ఎంత పెంచాలని సిఐటియు డిమాండ్.
అంటే గత అగ్రిమెంట్ 9,000 అయింది. ఎప్పుడు పేపర్ మిల్లో 1972 నుంచి ఎప్పటిదాకా అగ్రిమెంట్లు జరిగితే 1972లో 305 రూపాయలు అగ్రిమెంట్ అయితే 76 అగ్రిమెంట్లో 310 రూపాయలు అయింది. ఆ తర్వాత 325 రూపాయలు అట్లా పెరుగుతూనే వచ్చింది. కాబట్టి మేమేమంటున్నామంటే 2019లో 9,000 వేతనం ఒప్పంది కాబట్టి మీరు 9,000 పైన పెంపుదల చేయండి అని చెప్పి మేము అడుగుతున్నాం. మేము అడగడం కాదు, వర్కర్ల డిమాండ్ కూడా అదిగానే ఉన్నది.
కానీ వాళ్ళు ఏం చెప్తారు?
ఆ యాజమాన్యం ఏం చెప్తుందంటే 3,250 రూపాయలు. అది దేనికోసం యాజమాన్యం చెప్తుందంటే 9,000 రూపాయలు వేతన ఒప్పందం 2019లో కుదిరింది. దానికి ముందు వేతన ఒప్పందం 7,500కి అయింది. ఈ రెండు వేతన ఒప్పందాలు ఇంటర్నేషనల్ పేపర్స్ ఉన్నప్పుడు జరిగాయి. వీళ్ళు ఏమంటున్నారంటే దానికి ముందు 2010లో 2008-9లో బంగూరులో ఉన్నప్పుడు 3,250 ఇచ్చాం, మేము మా వేతన ఒప్పందమే 3,250 ఇస్తాము, మేము ఈ రేట్లు మేము అని చెప్తున్నారు. ఇది అత్యంత దుర్మార్గం. 20 ఏళ్ల క్రితం నాడు ఇచ్చిన 3,250 ఇవ్వటం అనేది అత్యంత దుర్మార్గం. దాన్ని ఎవ్వరూ అంగీకరించలేదు. కలెక్టర్ గారి దగ్గర, మంత్రులు, ఎమ్మెల్యేలు మీటింగ్ లో వాళ్ళు కూడా అంగీకరించలేదు. ఇది చాలా దుర్మార్గం. ఇది వాళ్ళు 9,000 అడిగితే నువ్వు ఏ 7,000 8,000 దగ్గర ఉంటే కార్మికులను అంగీకరించగలం తప్ప నువ్వు 3,000 చెప్తే మేము కార్మికులకు మేము కూడా చెప్పలేము పద్ధతిలోనే గట్టిగా చెప్పారు. ఇప్పుడు ఎక్కడుందంటే ఇక్కడ ప్రజాప్రతినిధులు మాట్లాడుతుంటే యాజమాన్యం సీఎంఓ ఆఫీస్లో చక్కబెట్టుకుంటుంది వాళ్ళు.
ఇక్కడ ప్రజాప్రతినిధులు కూడా అందుకే సీఎం దగ్గరికి వెళ్లాల్సి వచ్చింది, లేకపోతే అక్కడ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు కదా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మన మీటింగ్ లో యాజమాన్యాన్ని గట్టిగా తిడితే వీడు ఇక్కడ కాముగా ఉండి సీఎం ఆఫీస్ లో చక్కబెట్టాడు పనులు. అందుకని వీళ్ళందరూ ఇక మన వాళ్ళు ఇక్కడ కావట్లేదు, సీఎం దగ్గరికి వెళ్ళాలని సీఎం దగ్గరికి వెళ్ళిన కారణం కూడా అదే.